ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు సలహాలు ఇస్తూ ఉంటారు. మరి ఆ సలహాలు కూడా రామబాణంలా పనిచేస్తాయి. ఎప్పుడైనా ఈ రాసుల వారు సలహాలు ఇస్తే అశ్రద్ధ చేయకండి. మరి ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక రామబాణంలా పనిచేస్తుంది ఈ రాసుల వారు ఇచ్చే సలహాలు. ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రాసుల వారు చెప్పే సలహాలు, సూచనలు చాలా బాగా ఉపయోగపడతాయి. మనిషి తన జీవితంలో దాదాపుగా సొంత నిర్ణయాలకే కట్టుబడి ఉంటాడు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం మనకు తెలిసిన వారి సలహాలను కూడా తీసుకుంటూ ఉంటాం. వారిచ్చిన సలహాను మన ఆలోచనతో పోల్చి చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాసుల వారు సలహాలు ఇవ్వడంలో చాలా మెరుగ్గా ఉంటారు. వీరు ఒక విషయం గురించి అన్ని వైపులా విశ్లేషించి ఒక చక్కటి సలహాతో ఉంటారు. వీరు ఏదైనా సలహా ఇస్తే ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి. మరి ఆ రాసుల్లో ఏంటంటే కన్యరాశి. కన్యరాశి వారు నిజం చెప్పడానికి ఎప్పుడూ జంకరు. దేనిపై అయినా సరే ఈ రాశి వారు నిజాయితీగా మాట్లాడతారు. ఈ రాశి వారికి దేనినైనా సరే విశ్లేషించే నేర్పు ఉంటుంది. అర్థం కాని విషయాలను వీరు చాలా నేర్పుగా వివరించగలరు. అంతేకాకుండా వీరి సలహాలు ఎప్పుడూ సరైన ఫలితాలనే అందిస్తాయి. ఇక మకర రాశి. మకర రాశి వారు లక్ష్యాలను సాధించడంలో సలహాలు ఎప్పుడు ఉపయోగపడతాయి. కెరీర్లో ఇబ్బందులు ఉండి ఉండనట్లయితే మకర రాశి వారి నుంచి సలహాలను తీసుకోవడం ఎప్పుడూ మంచిది. చదువు, జాబ్ విషయంలో మీకు ఎప్పుడైనా ఇబ్బందులు ఎదురైతే మకర రాశి వారికి మీ ఇబ్బందులు చెప్పి వారి నుంచి సలహాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు సలహాలు ఇవ్వడంలో కూడా ముందుంటారు. చిక్కుముడులతో కూడిన సమస్యలను వీరు చాలా సులువుగా సమాధానం కనిపెట్టగలరు. ఉద్యోగం, కుటుంబ విషయాల్లో వీరు ఇచ్చే సలహాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా ఈ రాశివారు తమ మిత్రులకు ఎప్పటికప్పుడు మంచి సలహాలను ఇస్తూ వారి జీవితంలో సంతోషాన్ని నింపుతూ ఉంటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు చాలా తెలివైన వారు. వీరు తమ జీవితంలో ఎదురైన పరిస్థితుల వల్ల ప్రతి విషయాన్ని తొందరపడకుండా అన్ని వైపుల నుంచి ఆలోచిస్తారు. వీరు వేగంగా సలహా ఇవ్వడంలో వెనుకబడ్డా సరైన సలహాలను ఇవ్వడంలో ఎప్పుడూ తప్పటడుగైతే వెయ్యరు. ఇక మీనరాశి. మీనరాశి వారు మిథున రాశి వారికి భిన్నంగా ఉంటారు. మీనరాశి వారు సలహాలను చాలా వేగంగా ఇస్తారు. అయితే వీరు ఎదుటి వారి సలహాలను పట్టించుకోరు. ఈ రాశి వారు ప్రతి విషయంలో ప్రాక్టికల్గా ఉంటారు. ఎమోషనల్ మైండ్తో ఆలోచించరు. అందుకే వీరి సలహాలు ఎప్పుడు కూడా ఫలితాలను ఇస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారు ఇచ్చే సలహాలు చాలా చాలా రామబాణంలో పనిచేస్తే తప్పకుండా మరి ఈ రాశుల వారు సలహా ఇచ్చినప్పుడు ట్రై చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. Thank you for watching.